రాగేరుగూడెం మినీ అంగన్వాడీ టీచర్గా బాధ్యతలు నిర్వర్తిస్తూ మరి గత జనవరి నెలలోనే మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయ్యింది. మరి తనని ఈ మధ్య కాలంలో మరి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయిన సందర్భంగా మరి పిల్లలు తక్కువ ఉన్నారని చెప్పి కామేపల్లి సెంటర్కి ఇన్ఛార్జ్ అప్పచెప్పడం జరిగింది. మరి కామేపల్లి సెంటరు మరి రాయవేలి గూడానికి అంటే వాళ్ళున్న విలేజ్కి ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. మరి అక్కడ వెహికల్ సదుపాయం కూడా లేదని చెప్పేసి తెలుస్తూ ఉంది. మరి లేని క్రమంలో అక్కడ తను భర్త మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం వచ్చింది. మరి ఆమె భర్తకి తనకి మరి కొన్ని ఇంటర్నల్గా కొన్ని గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఆ గొడవలు జరుగుతున్న క్రమంలో మరి చాలా సందర్భాల్లో మరి వాళ్ళ గొడవల క్రమంలో ఇటీవల కాలంలో వారం రోజుల కిందట మరి వేములపల్లి పోలీస్ స్టేషన్లో కూడా మరి పిటిషన్ ఇచ్చిన ఇచ్చిందని తెలుస్తూ ఉంది. మరి వారి కుటుంబ సభ్యులు అంటే వాళ్ళ తల్లి వారి కుటుంబ సభ్యులు కూడా మరి వాళ్ళ భర్త పైన అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నాలుగవ తేదీన మరి మాకు వచ్చిన న్యూస్ పేపర్లలో న్యూస్ చూస్తూ ఉంటే మరి కామేపల్లి సెంటర్కి ఇన్ఛార్జ్గా వెళ్ళి అక్కడ బతుకమ్మ సెలబ్రేషన్ కూడా చేసుకొని మాకు ఈ బతుకమ్మకు సంబంధించి రెండు గంటల వరకే మరి స్కూల్ తీసి తర్వాత బతుకమ్మ సెలబ్రేషన్కి అటెండ్ అవ్వచ్చు అని చెప్పేసి అధికారులు మాకు తెలియజేశారు. మరి దాని రెండు గంటల తర్వాత కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ అక్కడ కామేపల్లిలో జరుపుకోవడం జరిగింది. తర్వాత అక్కడ వెహికల్ లేని కారణంగా మరి తన భర్తకి ఫోన్ చేసి వస్తున్నా అని చెప్తే వెయిట్ చేస్తూ దాదాపు మూడు గంటల నుండి ఐదున్నర దాకా కూడా వెయిట్ చేసిన పరిస్థితి. తర్వాత ఐదున్నరకి తను వచ్చిన తర్వాత తనతో పాటు మరి వెళ్తూ ఉన్న క్రమంలోనే మరి అక్కడ వెళ్ళే దారిలో వాళ్ళ విలేజ్కి వెళ్ళే దారిలో అక్కడ ఒక బ్రిడ్జి వస్తుంది. మరి విమెన్ ఎడమ కాలువ, సాగర్ ఎడమ కాలువ మరి బ్రిడ్జి వస్తున్న పరిస్థితి, అది దాటుకుని వెళ్ళాలి. మరి ఆ క్రమంలో మరి ఏం జరిగింది అనేది పూర్తి వివరాలు అయితే మాకు తెలియదు. మరి వచ్చిన న్యూస్ ప్రకారం అయితే ఇద్దరు మరి స్లిప్ అయ్యి మరి కాలువలో పడిపోయారని, మరి ఈత రాక అనుష మరి గల్లంతయిందని, భర్త సేఫ్గా బయటకు వచ్చాడని చెప్పేసి న్యూస్ ఇచ్చారు. కానీ కుటుంబ సభ్యుల్లో మాత్రం అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చాలా సందర్భాల్లో మా కూడా తన వ్యక్తిగతంగా తన పర్సనల్గా తన కుటుంబంలో జరిగే మరి కొన్ని కలహాల గురించి కూడా మా దృష్టికి తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. మరి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మాకు కూడా అనుమానంగానే ఉంది. మరి పూర్తి విచారణ ఈ క్రమంలో మొన్న నాలుగవ తేదీ మరి గల్లంత అయితే ఈ రోజు ఆరవ తేదీ వస్తా ఉంది. ఇప్పటి వరకు కూడా అనుష ఆచూకీ తెలియలేదు. మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు మరి ఖమ్మం పాలేరు వాగులో మరి బాడీ కనిపించిందని. మరి అది తనదా కాదా అని ఇంతవరకు కూడా ఇంక ఇన్ఫర్మేషన్ మనకి రాలేదు. మరి ఏదేదైనా ఏది ఏమైనప్పటికీ కూడా తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేయాలి. పూర్తి తన మృ మృత్యువుకి ఏదైతే జరిగిందో తన మరణానికి కారణం ఏంటో పూర్తి విచారణ చేపట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా అంగన్వాడీ కేంద్రాలకి దయచేసి అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మినీ నుండి మెయిన్ సంతోషాన్ని తను చాలా వ్యక్తం చేసింది. నా కుటుంబానికి ఆధారమే నా జీతం అక్క, మా సారు కూడా ఏ డ్యూటీ చేయడు, ప్రతి పైసా కూడా నేను తెచ్చే ప్రతి రూపాయి నా పిల్లలకి నా కుటుంబానికి యూజ్ అవుతుంది, నా భర్త కూడా ఏం పని చేయడం చాలా సందర్భాల్లో చెప్పుకున్న పరిస్థితి. మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా మారింది. ఆ శాలరీస్ వస్తున్నాయి అనే లోపే రెండు మాకు రెండు నెలలే రెండు మూడు నెలలు మాత్రమే మెయిన్ శాలరీ పడింది, తర్వాత మినీ శాలరీ పడుతూ ఉంది. మరి మన ఇటీవల కాలంలోనే మహిళా శిశు సంక్షేమ మంత్రి గారిని కలవడం జరిగింది. వాళ్ళు కూడా త్వరలోనే మాకు మెయిన్ అంగన్వాడీగా పూర్తి వేతనాన్ని అమలు చేస్తాము, కొద్ది కారణాల చేత రాలేదని చెప్పారు. ఇప్పుడు వస్తుంది పెండింగ్ వేతనాలు కూడా పడతాయంటే పడతాయమ్మా అంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయక్క, అవి పడితే మాత్రం నాకు ఇవన్నీ కూడా తీరిపోతాయి, నా పిల్లలు చాలా ఇబ్బందుల్లో ఉన్నామక్క, ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఉందని చెప్పేసి తను నెక్స్ట్ నెక్స్ట్ మంత్ పడుతుందని చాలా సంతోషాన్ని వ్యక్తం చేసింది. కానీ ఆ చేతిలో ఆ డబ్బులు కూడా పడకముందే ఆ సంతోషాన్ని తన మాటల్లోనే విన్నాను తప్ప తన కళ్ళల్లో చూడలేకపోయాం. మా మధ్య ఇక్కడ దామరచర్ల ప్రాజెక్టుకు సంబంధించి తను మరి మా అసోసియేషన్కి చాలా చురుగ్గా పనిచేసింది. చాలా భావోద్వేగంతో మేమంతా కూడా ఉన్నాము. మా టీచర్లంతా కూడా మూడు రోజుల నుంచి నిజంగా మనుషులం కాలేదండి. మేము ఏంటంటే ఏదైనా సరే ప్రతి ఒక్కటి మాకు సొంత చెల్లెల్లాగా మాకు వ్యక్తం చేసుకునే వ్యక్తి, చాలా చురుగ్గా పనిచేసే వ్యక్తి. కాకపోతే ఏ సందర్భంలో బయటికి రావాలన్నా రాలేని పరిస్థితి అక్క, కానీ ఏ విషయంలోనైనా నేను యూనియన్కి నేను అసోసియేషన్కి పనిచేస్తానని చెప్పేసి చాలా ధైర్యంగా ముందుకు వచ్చిన వ్యక్తి తను. కానీ ఇది మధ్య ఇప్పుడు మా మధ్య లేదు అనే మరి చేదు నిజాన్ని మేము భరించలేకపోతా ఉన్నాం. చాలా బాధగా ఉంది. మరి అధికారులు కూడా చాలా దూరంగా మరి ఇచ్చేటటువంటి మరి దూరంగా ఇన్ఛార్జ్ అనేది కొంచెం వ్యత్యాసంతో ఇచ్చినా కూడా సరే పిల్లలు లేని కారణంగా చేస్తామని మా టీచర్లు కూడా ఒప్పుకుంటా ఉన్నారు. కానీ బంధువులను కూడా పక్కకు పెట్టేసి ఏ బంధువులకి మేము ఏ ఫంక్షన్లు అయినా కూడా పోని పరిస్థితి. అధికారులే మాకు బాస్, మా డిపార్ట్మెంటే మాకు అమ్మలాగా మేము భావిస్తూ ఉన్నాం. మా డిపార్ట్మెంట్ ఏ ఆజ్ఞ వేసినా మేము శిరస చిరసావహిస్తూ ఉన్నాం. మేము మా కుటుంబంలో మరి మా అమ్మలాగా మేము డిపార్ట్మెంట్ భావిస్తున్న క్రమంలో మమ్మల్ని ఈ విధంగా కనీసము మాకు ఉద్యోగ భద్రత లేకపోవడమే కాకుండా మా జీవితాలకు కూడా భద్రత లేదని మాత్రం మాకు చాలా బాధగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఉద్యోగం కోసమే తను విధుల నిర్వహణలోనే భాగంగా వెళ్ళి మరి అక్కడి నుంచి వెహికల్స్ లేని కారణంగానే అప్పటిదాకా తనకు ఇద్దరు భర్తకు గొడవలు అవుతున్నా కూడా అప్పటిదాకా వెయిట్ చేసిన పరిస్థితి. మరి గొడవలు అవుతున్నా కూడా వెయిట్ చేసి తను వచ్చిన దాకా ఉండి వచ్చే క్రమంలో ఏం జరిగిందనేది మాకైతే పూర్తిగా వివరాలు తెలియదు. కానీ అంత దూరం వెళ్ళడం వల్లనే తను చాలా మానసికంగా ఒత్తిడికి గురైంది. ఇలా ఇంకా ఎంతమంది మరి సోదరీమణులు బాధపడతా ఉన్నారు. దయచేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం, ప్రతి అంగన్వాడీ మినీ అంగన్వాడీ కానీ అంగన్వాడీ కానీ ఆ గ్రామంలో టీచర్గా పనిచేస్తామని ఒప్పుకొని వచ్చారు. దయచేసి ఇన్ఛార్జిన పేరు మీద టీచర్లను వేరే గ్రామాలకు పంపించేసి వాళ్ళ జీవితాలతో ఆడుకోకండి అని చెప్పేసి అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది ఒక ఒక సోదరిమణి మరి ఒక సోదరిమణి మరణమే కాదు, ఎంతో మంది జీవితాలు ఈ విధంగా చాలా ప్రతిరోజు నిత్యం ఒక గండంగా మరి బతుకుతా ఉన్నారు. ఎందుకంటే ఇన్ఛార్జి సెంటర్ నుంచి రావాలంటే వెహికల్స్ లేని క్రమంలో ఎంతో మంది మీద ఆధారపడి ఆ వెహికల్స్ మీద రావాల్సిన పరిస్థితి.
వచ్చే దారిలో అందరూ ఒకేలా ఉండరు అని గుప్పెట్లో ప్రాణాలు పెట్టుకుని వస్తా ఉన్నారు. దయచేసి అధికారుల విషయంలో ఆలోచించవలసిందిగా. అంతేకాకుండా అంగన్వాడీ ఉద్యోగస్తులంటే ఒక చులకన, ఒక అవమానాలు, ఎన్నో అవమానాలకు ఎదురైతూ కూడా ఈ రోజు ఉద్యోగం మేము నిర్వహిస్తా ఉన్నాం, మా విధులు నిర్వర్తిస్తా ఉన్నాం. మరి కరోనా కష్టకాలంలో ప్రాణాలను సైతం పణంగా పెట్టి కూడా మరి మినీ అంగన్వాడీలు అంటే ఒక్కలే ఉంటారు, కానీ మరి హెల్పర్స్ సహాయం లేకుండా మేము ప్రతినిత్యము సేవలు అందించాం. కరోనా కష్టకాలంలో ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కుటుంబంలో కరోనా ఉందని తెలిసి కూడా, మరి అంటుకుంటే కాదు అంత పెద్ద వైరస్, మరి ప్రాణాలు పోతాయని తెలిసి కూడా ప్రాణాలను పణంగా పెట్టి ఒక మినీ అంగన్వాడీ టీచరే కానీ అంగన్ సేవలు అందించారు. దయచేసి మేము డిపార్ట్మెంట్ కోరుతా ఉన్నాం, మీ కింద పనిచేసే మీ పిల్లలం మేమంతా, మా కష్టాలు వస్తున్నాయి అమ్మలాంటి మీకు మేము చెప్పుకుంటా ఉన్నాం, మా బాధలను అర్థం చేసుకోండి. ఇలాంటి తప్పులు ఇంకోసారి జరగకుండా మరి మాకు సపోర్టుగా ఈ సమయంలో మాకు సపోర్టుగా ఉండే విధంగా ఉండండి. మరి అనుష సహోదరి అనుష కుటుంబానికి ఈ సమయంలో మరి మా అధికారులు సపోర్టుగా ఉంటారని, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటారని, వాళ్ళకున్న ఇద్దరు పిల్లలు అనాథలయ్యారు కానీ వాళ్ళకి మరి సపోర్టుగా ఉండి వాళ్ళకి మరి ఏదైనా ఆధారం చూపిస్తారని చెప్పేసి చూపించాలని చెప్పేసి అధికారులను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.